14 నెలల క్రితం ఈ రాష్ట్రంలో ఏ పౌరుడినైనా మీ రాజధాని ఏది అని అడిగితే చెప్పలేని దుస్థితి ఉండేదని, కూటమి అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి దేశంలోనే తలమానికంగా అభివృద్ధి చెందుతుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. ఆదివారం ఆలమూరు మండలం సందిపూడి గ్రామంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ముందుగా మహాత్మా గాంధీ, వంగవీటి మోహన్ రంగా విగ్రహాలకు ఆయన నివాళులర్పించారు. స్థానిక రైతులు విద్యుత్ సమస్యలపై ట్రాన్స్ఫార్మర్ కొరకు అభ్యర్థించగా అప్పటికప్పుడే విద్యుత్ శాఖ అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించాలని సూచించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి కూటమి పాలనలో జరుగుతున్న అభివృద్ధి, అందుతున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఈ క్రమంలో పలువురిని కూటమి పాలనపై అభిప్రాయాలు తెలుపమని ఎమ్మెల్యే అడగగా వారంతా సంతృప్తి వ్యక్తం చేశారు. కూటమి పాలనలో తమకు తల్లికి వందనం, పెరిగిన పెన్షన్, ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు వంటి సంక్షేమ పథకాలు అందాయని తెలిపారు. ఇంకా ఈ ఏడాదిలో ఏమి మంచి జరిగిందో చెప్పాలని ఎమ్మెల్యే వారిని అడుగగా రహదారులు బాగుపడ్డాయని, గ్రామాల్లో రోడ్లు, డ్రైనేజీలు నిర్మాణం జరుగుతుందని ఎమ్మెల్యేకు గ్రామస్తులు తెలిపారు. కూటమి పాలనపై ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని, ఒకపక్క సంక్షేమం, మరొకపక్క అభివృద్ధితో పాటు రాష్ట్రానికి గుండెకాయ లాంటి అమరావతి, పోలవరం నిర్మాణాలు పరుగులు పెడుతున్నాయని ఎమ్మెల్యే బండారు అన్నారు.
వాళ్ళు సంతృప్తి పడుతున్నారండి.
పడుతున్నారు.
తల్లికి వందనం డబ్బులు మాకు ఇద్దరు పిల్లలు ఉన్నా ముగ్గురు మీ షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళు అందరూ అనుకుంటా ఉంటారు, సంతృప్తిగా ఉన్నారు వాళ్ళు.
ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు పడుతున్నారు. వచ్చి చెప్తున్నారు అంటున్నారు.
ఓకే. అలాగే గ్యాస్ సిలిండర్ డబ్బులు కూడా వాళ్ళు అడగలేదు, అడగకపోయినా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాను ఫ్రీగా అని చెప్పి 2 ఆటలకి డబ్బులు వేశారు.
డబ్బులు పడ్డాయండి. అడగలేదు. మూడు మూడు అన్నారు. రెండు నాటికి పడ్డాయండి. ఇప్పుడు
పెన్షన్ ఏమో వచ్చిన వెంటనే 1000 రూపాయలు పెంచి జరిగిపోయిన 3 నెలలు కూడా కలిపి, ఆయన అధికారంలో రాకముందు 3 నెలలు కూడా కల్పించారు.
ఇచ్చారండి.
అది 4000 రూపాయలు 1వ తారీఖు ఖచ్చితంగా అందుతుంది.
నాలుగు ఖచ్చితంగా ఇస్తారు. అలాగే
అది సంతృప్తిగా ఉన్నారా? మరి ఈ నెలలో రైతులు కూడా డబ్బులు పడతాయి. ఆడవాళ్ళకి చెప్పండి, షాప్ దగ్గరికి వచ్చినాడు రేపు ఆగస్టు 15 నుంచి బస్సు ఎక్కి జిల్లా అంతా ఎక్కడికి వాళ్ళ దగ్గర తిరిగేయచ్చు.
అలాగే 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 సార్. బస్సు ఫ్రీ అండి, ఉచితంగా. అలాగే
ఎలా ఉంది వ్యాపారం? ఎలా ఉంది వ్యాపారం?
బాగుంది సార్, బాగుంది.
బాగుంది కదా.